హలో అండి, welcome back to my channel Nishisdhaaksha YouTube channel works. నేనైతే మా ఊర్లో ఉన్న శ్రీ వెంకట శ్రీరామ క్లాత్ షోరూమ్ కడకుదురులో అయితే ఉన్నానండి. ఇక్కడైతే హోల్సేల్ అండ్ రీటైల్ మాట, రీసెల్లర్స్ కూడా ఉంటారు. ఇక్కడికైతే మా ఊరు చుట్టుపక్కల నుంచి, మామిడాడ నుంచి కాకినాడ వరకు కూడా ఇక్కడ బట్టల షోరూమ్కి అయితే వస్తూ ఉంటారండి. ఇక్కడ బెస్ట్ అండ్ చీప్ ప్రైజెస్ అయితే ఉంటుందండి. సూపర్ క్వాలిటీలో అయితే మనకి డ్రెస్ తానులో అయితే ఉంటాయండి. మా చుట్టుపక్కల ఇది ఒక్కటే బిగ్గెస్ట్ హోల్సేల్ షోరూమ్ అయితే మాత్రమండి. మనం ఇప్పుడు designer new trendy organza prints and sequence మనకి డిజిటల్ ప్రింటెడ్ మీద వచ్చే ప్రింట్స్తో సీక్వెన్స్తో గట్రా వస్తున్నాయండి. న్యూ అండ్ ట్రెండీ మోడల్స్ మాట ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. డిజైనర్ దుపట్టాస్ ఇక్కడైతే మీటర్ 160 నుంచి 600 వరకు అయితే మనకి ఇక్కడైతే బట్టలు అనేవి, క్లాత్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి మీటర్ కాస్ట్ అయితే. ఇక్కడైతే చాలా క్వాలిటీగా ఉంటుంది. నేనైతే <laughs> సరదాగా అయితే చూస్తున్నాను. ఇది మా పాప లెహంగాకి అయితే బాగుంటుందండి. మీరు వచ్చి అయితే చుట్టుపక్కల ఎవరైనా ఉన్న వాళ్ళైతే అందరికీ తెలిసే ఉంటుంది. కొంచెం మందికి అయితే నేను పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. ఇక్కడ 2 పీస్ సెట్స్ అయితే 300 నుంచి స్టార్టింగ్ అండి. 3 పీస్ సెట్స్ అయితే మనకి 450 నుంచి 1600 వరకు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయండి. రీజనబుల్ ప్రైస్ అండి. కాకినాడ అలాగే షోరూంలో మనం వెళ్ళగానే వాళ్ళు చెప్పిన రేటుకి మనం తీసుకుంటూ ఉంటాం. ఇక్కడైతే మనం బేరమాడి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ టూ పీసెస్, 2 కట్ శారీస్, చిన్న మిస్టేక్ ప్రింట్ డ్యామేజెస్ అలా.